నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
హిందూ పండుగలను ప్లాస్టిక్ రహితంగా, పర్యావరణ హితంగా జరుపుకుందామని ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గుప్తా అన్నారు. జై గణేష్ భక్తి సమితి ఆధ్వర్యంలో దిల్సుఖ్ నగర్లోని సాయిబాబా ఆలయంలో సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు లయన్ డాక్టర్ బి విజయరంగ అధ్యక్షతన ఉత్సవ సమితి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జై గణేష్ భక్తి సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జైన్ కుమార్, ఎమ్మెల్సీ దయానంద్ గుప్తా, సాయిబాబా ఆలయ కమిటీ సలహాదారులు వనం యాదయ్యతో కలిసి పలువురికి నియామక పత్రాలు అందజేశారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, గణేష్ భక్తి సమితికి.
ఈరోజు మన దిల్సుఖ్నగర్లోని షిర్డీ సాయిబాబా సంస్థాన్ నందు జై గణేష్ భక్త సమితి హిందూ పండగలు సాంప్రదాయంగా నిర్వహించాలనే ఉద్దేశంతో జాతీయ అధ్యక్షులైనటువంటి జైన్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఫౌండర్ చైర్మన్ వారు, నేను ఇక్కడ ఎల్బీ నగర్ ఇన్ఛార్జ్, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అయితే ఇక్కడ ఈ యొక్క నియామక పత్రాలు పెద్దలు బొగ్గారపు దయానంద్ గారు ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో, అలాగే చైర్మన్కు అడ్వైజర్ అయినటువంటి వనం యాదవ్ గారు, తర్వాత బూర నరసింహగుప్తా గారు వారి సహకారంతో ఇక్కడ ఒక మీటింగ్ కండక్ట్ చేసి రాబోయే రోజులలో పండుగలు ఎట్లా నిర్వహించాలి, గణేష్ కానీ బోనాలు కానీ. నేను లయన్స్ క్లబ్లో కూడా డిస్ట్రిక్ట్ చైర్ సెక్రటరీగా స్వచ్ఛ భారత్లో ఉన్నాను. అలాగే దీంట్లో కూడా ఒక ఉపాధ్యక్షులుగా ఈ హిందూ పండుగలలో మన ముఖ్యంగా మనకు వినాయక చవితి, ఇది గణేష్ చతుర్థి అంటారు. ఈ యొక్క పండుగ మనం ముఖ్యంగా భాగ్యనగరంలో పదకొండు డివి మన భాగ్యనగరం మొత్తం మీద దాదాపు పదకొండు రోజులు నవరాత్రిలాగా ఈ యొక్క గణేష్ ఉత్సవాలు ఎంతో మండపాల్లో భక్తి శ్రద్ధలతో నిర్వహించాలని మా యొక్క కమిటీ మెంబర్స్ ప్రతి ఒక్క నియోజకవర్గంలో అపాయింట్ చేయడం జరిగింది. ముఖ్యంగా నేను ఎల్బీ నగర్ వాసిని కాబట్టి చైతన్యపురి డివిజన్ నుంచి దాదాపు మహిళలు కూడా పెద్ద ఎత్తున దీంట్లో చేరారు. మన ఏంటి లక్ష్మీ దుర్గా గారు, తర్వాత సేవ్ ఎర్త్ ఫౌండేషన్, తర్వాత బిఎన్ రెడ్డి నగర్ నుంచి కృష్ణమోహన్ రెడ్డి గారు, మన్ మన్సూరాబాద్ నుంచి కందుకూరి శ్రీనివాస్ గారు, అలాగే అంత ముఖ్య, అలాగే మహేశ్వరం నుంచి మా మిత్రుడైన కొట్టం జగ్గయ్య యాదవ్ గారు, తర్వాత కోలా శ్రీనివాస్ గారు మీర్పేట, వీళ్ళందరూ కూడా, అలాగే రాష్ట్ర మీడియా కన్వీనర్ కో కన్వీనర్ అయినటువంటి యార్లగడ్డ వరప్రసాద్ గారు మియాపూర్, తర్వాత అన్నం కోటిరెడ్డి గారు కూకట్పల్లి, తర్వాత సనత్ నగర్, వీరందరూ కూడా ముఖ్యంగా ఈ యొక్క నియామక పత్రాలు తీసుకున్నాక వాళ్ళందరూ కూడా ప్రమాణం చేసి ఈ యొక్క పండగకు ఏ అవసరం ఉన్నా భక్తులకు వారికి ఈ యొక్క ప్లాస్టిక్ నివారణ గురించి, చెట్ల పంపిణీ గురించి అన్ని కూడా, ముఖ్యంగా ఈ యొక్క పదకొండు రోజుల గణేష్ ఉత్సవాల్లో భక్తులందరికీ అన్ని రకాల సౌకర్యాలు ఇవ్వాలని జిహెచ్ఎంసీతో కూడా మేము కోఆర్డినేట్ అయ్యాము. జై గణేష్ మహారాజ్కి జై.